హలో అందరూ వందనాలు, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా ఎమ్మీ అండ్ టేస్టీ, అలాగే హెల్త్కి కూడా చాలా మంచి కేక్ చేశాను. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసి జీడిపప్పు అలాగే కిస్మిస్లు చక్కగా వేయించుకున్నాను. ఇప్పుడైతే బాగా పండిన పనస తొనలని సన్నగా కట్ చేసి ఇలాగ వేపేసాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం వేగిన తర్వాత అలాగే బెల్లం కూడా వేసాను. బెల్లం వేసి చక్కగా ఇది వేగిన తర్వాత ఒక కప్పు రవ్వకి 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకోవాలి. చక్కగా వాటర్ అంతా తెరిలిన తర్వాత రవ్వ వేసేసి కొంచెం అలా సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి ఫ్రెండ్స్. చక్కగా ఉడుకుతుంది, చూసారా? ఇలాగా చక్కగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో ఆయిల్ రాసేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసి అలాగే రవ్వ అంతా కూడా వేసి చక్కగా ట్యాప్ చేయండి. తర్వాత దీన్ని ఒక ప్లేట్ మీద పెట్టి తీసేయండి. అంతే, టేస్టీ అండ్ హెల్తీ కేక్ అయితే రెడీ. ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్ట్గా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు మాత్రం బాగా నచ్చుతుంది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా ఇలా తయారు చేయండి, చాలా టేస్ట్గా ఉంది. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.